No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Hyderabad లో మరో ప్రీ లాంచ్ ఆఫర్ మోసం వెలుగులోకి వచ్చింది. కొంపల్లిలో భారతీ లేక్ వ్యూ పేరుతో ప్రజల నుంచి 80 కోట్లు వసూళ్లకు పాల్పడ్డారు. అతి తక్కువ ధరకు ప్లాట్లు ఇప్పిస్తామంటూ Bharathi builders chairman Dupati Nagaraju, MD Sivaramakrishna, CEO Narasimharao 350 మంది నుంచి వసూలు చేశారు. అయితే డబ్బులు వసూలు చేసినా కూడా భారతీ బిల్డర్స్ ప్లాట్ల నిర్మాణాన్ని చేపట్టలేదు. దీంతో బాధితులు సైబరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు చైర్మన్ నాగరాజుతో పాటు ఎండీ శివరామకృష్ణ, సీఈఓ నరసింహరావుల్ని అరెస్ట్ చేశారు. ఇదే విషయంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
ఆఫర్ పేరుతో అమాయక ప్రజలను మోసం చేసినటువంటి భారతీ లేక్ వ్యూ బిల్డర్స్ పై పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతము నాగరాజు ఎండి శివరామకృష్ణతో పాటు సీఈఓ నరసింహారావు ముగ్గురిని కూడా ప్రస్తుతం అయితే సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. దాదాపు కొంపెల్లో భారతీ లేక్ వ్యూ ఫ్రీలాన్స్ పేరుతో దాదాపు 80 కోట్ల మేరకు అమాయక ప్రజల నుంచి వసూలు చేశారు. అయితే ఇప్పటి వరకు అతి తక్కువ ధరకు ప్లాట్ ఇస్తామంటూ కూడా దాదాపు 350 మంది నుంచి డబ్బులు వసూలు చేసి ఆ నిర్మాణాలు చేపట్టకుండా హ్యాండ్ ఇచ్చినటువంటి భారతీ లేక్ వ్యూ బిల్డర్స్ కూడా అటు సైబరాబాద్ పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసి వీరిని ముగ్గురిని మాత్రం భారతీ లేక్ వ్యూ సంబంధించిన ఎండీతో పాటు అదేవిధంగా సీఈఓ, దీనికి సంబంధించిన చైర్మన్ కూడా ప్రస్తుతం అయితే సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించారు. ఇలాంటి ఆఫర్స్ ఎవరు కూడా నమ్మడానికి వీల్లేదు. చాలా మంది ఇటీవల కాలంలో మనం చూసాం, గతంలో అనేక ఫ్రీలాన్స్ పేరుతో అమాయక ప్రజల నుంచి భారీగా డబ్బులు వసూలు చేసి మోసాలకు పాల్పడుతున్నటువంటి ఇలాంటి ఈ సంస్థలను ఎవరు కూడా నమ్మడానికి వీల్లేదంటూ కూడా పోలీసులు హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. మొత్తం 350 మంది నుంచి దాదాపు 80 కోట్ల మేరకు డబ్బులు వసూలు చేసి బోర్డుకి చేసినటువంటి భారతీ లేక్వ్యూపై చర్యలు తీసుకోవాలి, తమకు న్యాయం చేయాలంటూ కూడా బాధిత కుటుంబ సభ్యులందరూ కూడా పోలీసులను ఆశ్రయిస్తున్నటువంటి పరిస్థితి. చాలా మంది ఇప్పటికే వారందరూ కూడా దాదాపు నగలతో పాటు కొన్ని డబ్బులు వారందరికీ జమ చేశారు. మాకు డబ్బులు ఇప్పించాలంటూ కూడా పోలీసులు వారందరూ కూడా వేడుకుంటున్నారు. ప్రస్తుతము భారతీ లేక్కి సంబంధించిన యాజమాన్యం మాత్రం ఇప్పటివరకు ఎలాంటి స్పందించడం లేదు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని వారి ముగ్గురు మాత్రం పోలీసులు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించారు.
Okay, thank you Sunil.